నీటి ప్రవాహాన్ని కోరిన విధంగా కావలసిన వైపుకు త్రిప్పుకోవచ్చు. ఒకచోట నుంచి ఇంకో చోటకు తీసుకుపోవచ్చు. ఇదే మాట కాలచక్రం విషయంలో కూడా వర్తిస్తుంది. శ్వాసక్రియను తీవ్రతరం చేస్తూ భవిష్యత్తును పరికించవచ్చు. అదేవిధంగా శ్వాసక్రియను తగ్గిస్తూ స్తంభింపచేసి గడిచిపోయిన కాలాన్ని చాలా చాలా వెనకకు వెళ్లి గుర్తు చేసుకోవచ్చు. ఇది సామాన్యులకు సాధ్యం కాదు. కాని యోగివరులకు చాలా సులభం. వారు అరక్షణంలో కాలాన్ని తారుమారు చేసి భూత భవిష్యత్తు జ్ఞానాన్ని పొందగలుగుతారు. కాని ఒకానొక ప్రత్యక్షమైన శారీరక మానసిక పరిస్థితులలో సునాయాసంగా చేసి చూపగలుగుతారు. ఇటువంటి ఒక సంఘటనను గురించి ప్రఖ్యాత చరిత్రకారుడు జాన్ ఫోర్మెన్ తన పుస్తకం the mark of time అన్నదానిలో చర్చించారు. ఆ సంఘటన 69లో జరిగింది. పీజే చేజ్ అను పేరుగల ఒక వ్యక్తి ఒకరోజున వెలింగ్టన్లో బస్టాండ్లో బస్సు కోసం ఎదురుచూస్తున్నాడు. బస్సు రావడానికింకా సమయం పడుతుంది. అందువలన అతను ఇటూ అటూ తిరుగుతూ కొంచెం ముందుకు వచ్చాడు. అతిశీఘ్రంగా అతను రెండు అందమైన కుటీరాల ముందుకు చేరాడు. వాటికి నాలుగు వైపులా ఎంతో అందమైన రంగులతో విచ్చుకున్న పువ్వులుగల పూదోటకు పూశాడు. ఆ తోటలో ఒక బెంచిమి కొన్ని ధార్మిక గ్రంథాలు అతని కళ్ళబడ్డాయి. ఆ తోటలో ఒక మూల తోటమాలి పని చేస్తున్నాడు. ఇంకొకడు మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు. ఒక కుటీరం ముఖద్వారం దగ్గర ఒక వృద్ధురాలు చలి కాచుకుంటున్నది. రెండవ కుటీరంలో నెమ్మదిగా వినిపిస్తుంది. దాని గుమ్మం మీద ఒక పలక తగిలించబడింది. దానిమీద ఆ కుటీరము నిర్మించిన కాలము 8437 అని వ్రాయబడి ఉంది. అది చూసేసరికి అతను ఆశ్చర్యపోయాడు. ఈ గడ్డిగుడిశ అంతాకాలందా అని విస్తుపోయాడు. అయితే అతను దానిని గురించి ఎక్కువ ఆలోచించకుండా అక్కడ నుండి బస్సు వచ్చే సమయమైంది, బయలుదేరాడు. మరునాడు ఆ కుటీరాలను గురించి చేస్ తన తోటి ఉద్యోగితో ముచ్చటించాడు. కొంతసేపు ఆలోచించిన మీద అక్కడ ఇటుకలతో కట్టిన రెండు ఇల్లున్నాయిగాని కుటీరాలు లేవని ఖచ్చితంగా చెప్పాడు. మరుసటి రోజు సాయంకాలం చేస్ మళ్లీ అక్కడకు వెళ్లి చూశాడు. ఆ చోటును చూచేసరికి అతను లోగడ తాను చూసింది నిజమా లేక భ్రమా అన్న ఆలోచనలో మునిగిపోయాడు. అక్కడ ఇటుకలతో కట్టిన రెండు ఇల్లు మాత్రమే ఉన్నాయిగాని మరేమీ లేవు. అది చూసేసరికి అతని మనస్సు ఉద్విగ్నమైంది. తనది భ్రమేతే ఆ కుటీర ద్వారం మీద వ్రాయబడిన 8437 ఇంట్లో పనిచేస్తున్న తోటమాలి, చలికాచుకుంటున్న ముసలమ్మ, ఇంట్లోంచ వినబడిన మాటలు మత్తీమన్ని నిజమాని పురా అన్న సందిగ్ధంలో పడ్డాడు. అక్కడున్న ఇటుకలతో కట్టిన ఒక ఇంట్లో నివసిస్తున్న ఒక ముసలివానితో మాట్లాడాడు. విషయమంతా చెప్పి అతనిని ప్రశ్నించాడు. అందుకా వ్యక్తి అక్కడ సుమారు 80 సంవత్సరాల క్రితం రెండు పాత గుడిసెలు ఉండేవని, అంతకుమించి తనకింకేమీ తెలియదని జవాబిచ్చాడు. అక్కడున్న తోటలను గురించి కాని ఆ కుటీరాలలో నివసించే వారిని గురించిగాని అతనేమీ చెప్పలేకపోయాడు. అతని మాటలు విన్నమీదట చేస్ మనస్సు కుదుటపడింది.
తాను చూసింది నిజమేనని, భ్రాంతి కాదని, అది టైం స్లిప్కు సంబంధించిన ఒక సంఘటన అని, అందుకే తాను కొన్ని దశాబ్దాల వెనుకకు పోయానని అర్థం చేసుకున్నాడు. ఇటువంటిదే ఇంకొక సంఘటనను గురించి గొప్ప జీవ శాస్త్రవిజ్ఞానవేత్త ఇవాన్ సేండర్సన్ తాను రచించిన మోర్ థింగ్స్ అనే పుస్తకంలో పేర్కొన్నారు. ఆ గ్రంథము యొక్క చివరి అధ్యాయంలో ఈ విషయాన్ని వివరిస్తూ ఆయన రహస్య విజ్ఞానం విషయంలో తనకు అంతగా ఇష్టముండేది కాదని, కాని క్రింద తెలిపిన సంఘటన జరిగిన తరువాత తనకు ఆ విజ్ఞానం నందు శ్రద్ధ పెరిగిందని, అందువలన దానికి చెందిన అనేక పరిశోధనలు చేయడం జరిగిందని వ్రాశారు. ఆ ఘటనను వివరిస్తూ ఆయన క్రింది విషయాన్ని వ్రాశారు. ఒకసారి జీవశాస్త్ర సర్వే కోసం హైతీ వెళ్లవలసి వచ్చింది. ఆర్య కూడా వెళ్ళింది. ఒక రోజున భార్యాభర్తలిద్దరూ సుప్రసిద్ధ అజాయ సరస్సును చూడడానికి బయలుదేరారు. దగ్గర త్రోవలో వెళ్లదామని ప్రయత్నం చేస్తుండగా వాళ్ళెక్కిన బండి బురదలో ఇరుక్కుంది. ఆ రాత్రంతా వాళ్లు కాలినడకన వెళ్లవలసి వచ్చింది. భార్యాభర్తలిద్దరూ ప్రక్కప్రక్కన నడుస్తున్నారు. వారికి తోడుగా వచ్చిన ఫ్రెడరిక్ గారు, ఓల్సాబ్ గారు వారికన్నా కొంచెం ముందు నడుస్తున్నారు. ఆకాశం స్వచ్ఛంగా ఉంది. శుక్లపక్షం కావడం వల్ల వెన్నెలలో దోవ స్పష్టంగా కనబడుతుంది. అందువల్ల తేలికగా నడవగలుగుతున్నారు. నడుస్తుండగా అనుకోకుండా సెండర్సన్ మెడపైకి లేచింది. అతనికి తాము నడుస్తున్న త్రోవకు రెండు వైపులా వివిధ రూపాలు గల మూడంతస్తుల భవనాలు కనబడ్డాయి. అవి ఎలిజబెత్ కాలానికి చెందినవనిపిస్తున్నాయి. గాని ఇంగ్లాండ్లోగాక ప్యారిస్లో ఉన్నట్లనిపిస్తున్నాయి. వాటిపై కప్పులు పోత పోసినవి. చెక్కతో చేసిన చిన్న కిటికీలున్నాయి. కిటికీలలో చిన్న అద్దాలు తగిలించబడి ఉన్నాయి. వాటి వెనుక వైపున తేలికైన ఎర్రరంగు వెలుతురు ఇటూ అటూ ప్రకాశిస్తుంది. అది కొవ్వొత్తుల వెలుతురనిపిస్తుంది. కొన్ని ఇండ్లలో ఇనపోచల జాలీలున్నాయి. ఇవన్నీ గాలికి కదులుతున్నట్లు కనిపిస్తుంది. గాని బయట కోద దిపాటిగా కూడా గాలి వీచడం లేదు. ఇవన్నీ చూసి సెండర్సన్ ఆశ్చర్యచకితుడయ్యాడు. అప్పుడు అతని భార్య అతనిని చూస్తూ నిలబడిపోయి వణకడం మొదలుపెట్టింది. వెంటనే ఆమె దగ్గరకు వచ్చి కారణం అడిగాడు. కాని ఆమె నోటి నుంచి మాట పెగలడం లేదు. ఆ స్థితిలో కొద్దిసేపుండి మరల మామూలు స్థితికి చేరుకుంది. తరువాత ఆమె భర్త చేతిని పట్టుకుని ఆ ఇళ్లవైపుకు చూపిస్తూ వాటిని గురించి వివరించడం మొదలుపెట్టింది. ఆమె వివరించేవిన్నీ సెండర్సన్ అంతకు ముందు కల్లారా చూసినవే. వాళ్లదిద్దరూ విస్మయంతో నిలబడిపోయి తాము చూసిన దృశ్యాన్ని గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఆ ఇళ్ల గోడలు మొదలైన వాటిని గురించి, వాళ్లు చూసిన ఒక్కొక్క వస్తువును గురించి ఎంతో విస్తారంగా మాట్లాడుకుంటున్నారు. ఆ విధంగా వాళ్లు చెప్పుకుని చెప్పుకుని చివరకు అలసిపోయారు. ఫ్రెడరిక్ చాలా ముందు వెళుతున్నాడు. సెండర్సన్ అతనిని పిలిచాడు. ఆ తరువాత ఏమి జరిగిందో అతనికి గుర్తు లేకుండా పోయింది. బహుశా అతను వాటివైపుకు పరుగెత్తడం జరిగి ఉంటుంది. దానివల్ల మళ్లీ తల తిరగడం మొదలయ్యి ఒక పాడుగాటి రాతి మీద కూలబడ్డాడు. ఫ్రెడరిక్ పరుగున వచ్చి అతని అలజడికి కారణమడిగాడు. కాని అతడు అందుకు వెంటనే జవాబియ్యలేకపోయాడు. అతని దగ్గర సిగరెట్లున్నాయి.
ఇద్దరికీ చెరి ఒకటి ఇచ్చి లేటర్ వెలిగించాడు. ఆ వెలుతురులో సెండర్సన్ తన కళ్ల ముందున్న ప్రతి వస్తువును స్పష్టంగా చూడగలిగాడు. అక్కడ 15వ శతాబ్దానికి చెందిన ప్యారిస్ గాక ముళ్ల పొదలు, గడ్డి మొదలైన వాటితో నిండిన ఒక విశాలమైన మైదానముంది. అతని భార్య కూడా లేటర్ వెలుతురుతో పూర్వపు స్థితికి చేరుకుంది. ఫ్రెడ్రిక్ ఏమీ కనబడలేదు. తరువాత వాళ్లు జరిపిన చర్చల ఫలితంగా హైటీ ఒకప్పుడు ఫ్రాన్స్కు చెందిన ప్రదేశమని, అందువల్లనే నేడు నిర్జన ప్రదేశంగా ఉన్నా అక్కడ ఆ రోజుల్లో ఫ్రాన్స్ వాస్తు శిల్పానికి చెందిన భవనాలు ఉండి ఉండవచ్చునని అనిపించింది. కోలిన్ విల్సన్ రచించిన బియాండ్ the occult అను గ్రంథంలో టైం స్లిప్తో సంబంధమున్న మరి ఒక విషయాన్ని పేర్కొనడం జరిగింది. ఆ సంఘటన 1940 తేదీ కేంబ్రిడ్జ్కి చెందిన జెన్ ఓనీతా అనుపేరుగల ఒక ఉపాధ్యాయురాలికి సంబంధించింది. ఒకసారి జెన్ తన స్నేహితురాలితో కలిసి ఫాదర్ ధై చర్చని చూడడానికి వెళ్ళింది. అక్కడ ఒకప్పుడు మేరీ క్వీన్ ఆఫ్ ఫాదర్ ధైని ఉరీటియరం జరిగింది. ఆ వేదిక వెనుకగల ఉరికంభం యొక్క చిత్రాన్ని చూచి చాలా ప్రభావితురాలింది. ఆమె ఆ విషయాన్ని తన స్నేహితురాలికి చెప్పింది. డి అక్కడ లేదని గట్టిగా వాదించింది. ఆ తర్వాత జెన్ ఆ చర్చని ఏర్పాటు చేసిన ఆమెకు ఫోన్ చేసి అడిగింది. ఆమె ఆ చర్చిలో అటువంటి చిత్రమేదీ లేదని జవాబిచ్చింది. ఒక సంవత్సరం తరువాత వాళ్ళిద్దరూ మళ్లీ ఆ చర్చిని చూడడానికి వెళ్లారు. కాని ఆ చర్చిలో ఎంతో మార్పు వచ్చింది. అది చూసి జెన్ ఆశ్చర్యపడింది. ఇంత త్వరగా అంత మార్పు ఎట్లా వచ్చిందో తెలుసుకోవాలని ఉబలాటపడ్డారు. దానిని ఏర్పాటు చేసినామె ఆ చర్చి సంవత్సరం క్రితం ఉన్నట్లుగానే నేడు కూడా ఉందని, దానిలో ఏ విధమైన మార్పు జరగలేదని గట్టిగా చెప్పింది. దాంతో ఆమెకు అలజడి ఎక్కువయింది. దాని గత చరిత్రను పరిశోధించగా 1970లో జెన్కు ఏ చర్చి కనబడిందో అది 1950లో పడగొట్టబడిందని తేలింది. అంటే జెన్ అనుకోకుండా 2 శతాబ్దాలు వెనుకకు వెళ్ళిందన్నమాట. ఇదంతా ఎట్లా జరిగింది? ఈ విషయంలో ఆమె ఏమీ చెప్పలేకపోయింది. ఇది కాలచక్రం యొక్క రహస్యం. దానిని విజ్ఞానశాస్త్రం కూడా పరిష్కరించలేకపోయింది. ప్రముఖ సాహిత్యవేత్త హరివంశరాయ్ బచ్చన్ గారు తన ఆత్మకథ దశద్వార్సే సోపాంతక్లో తన అనుభవాన్ని తెలుపుతూ తాను విదేశ మంత్రాలయంలో డిప్యూటీ సెక్రటరీగా పనిచేస్తున్నప్పుడు ఆయన 2019 D1 ఇంప్లమెటిక్ ఇన్క్లేవ్లో కాపురమిండేవారని, అక్కడ ఉన్నప్పుడు భగవద్గీతను జనగీత అనని పేరుతో పద్యాలలోకి అనువదించడం జరిగిందని, ఆ సమయలో అనేకమార్లు తాను కూర్చుని అనువాదం కొసగిస్తున్న చోట ద్వారక నుంచి హస్తినాపురానికి వెళ్ళుతూ కృష్ణ పరమాత్మయే వ్యవహరిస్తున్న అనుభూతి కూడా తనకు కలిగేదని, సాక్షాత్తు ద్వాపరయుగలోని అదృశ్యం ఉన్నదున్నట్లు తనకు ఇప్పుడు కూడా కలిగిందని వ్రాశారు. గామ్ ప్లేఫేర్ తాను వ్రాసిన the indefinite boundary అను గ్రంథంలో తాను కలిసి ఇబ్రషయర్ నుంచి పాయింట్ ఫ్రెక్ట్ వెళ్ళుతూ దారి మధ్యలో అతనికి ఒక పార్క్ కనబడింట్లు, అనేక రకాల వృక్షాలతో ఆ పార్క్ నిండినట్లు వివరించాడు. ప్లేఫేర్ స్నేహితుడు ఒకచోట కూర్చుని ఆ పార్క్ యొక్క అందచందాలను తిలకిస్తున్నాడు. ప్లేఫేర్ నెమ్మదిగా తిరుగుతూ పార్క్ యొక్క అవతలి వైపుకు చేరుకున్నాడు.
అక్కడ పాతకాలపు ఇల్లుండడం చూసి దిగ్భ్రాంతుడయ్యాడు. ఆ పద్ధతిలో నిర్మింపబడిన ఇళ్లను గురించి ఆయన చదివాడు. కాని ఎన్న దోకల్లరారా చూడలేదు. కాని ఇప్పుడు అవి కళ్ళబడ్డాయి. ఆ భవనాల నిర్మాణం, వాటికి సంబంధించిన స్థాపత్య కళలను ఎంతో సూక్ష్మంగా అధ్యయనం చేయడం ఆరంభించాడు. వాటిలో అక్కడక్కడ కట్టిన పిట్టగోడలు అద్వితీయంగా ఉన్నాయి. పైకప్పుల మీదను వ్రేలాడుతున్న శిల్ప సంపద ఆ కాలానికి చెందిన వాస్తుకళ యొక్క గొప్పతనాన్ని చూపిస్తున్నాయి. అప్పుడు ఆలోచించడం మొదలుపెట్టాడు. అతని దృష్టి కాలగణనం వైపుకు మళ్ళింది. వాటిని అతను చూసింది 1967వ సంవత్సరం మే నెలలో. ఆ కాలంలో వ్రాయబడిన ఇంగ్లాండ్ చరిత్రలో ఆ డిజైన్ ఇల్లు 14వ శతాబ్దంకి చెందినవని తెలుపడింది. అంటే ఆ ఇండ్లు ఇంచుమించు 600 సంవత్సరాల నాటివని తెలుతుంది. అప్పుడే కట్టినట్లున్నాయి. అది ఏ విధంగా సంభవమవుతుంది? వాటిలో ఏ విధమైన చిన్నపాటి మార్పు లేదు. అందుకు కారణమేమిటో అర్థం కావడం లేదు. అతను ఆ విధమైన ఆలోచనలలో మునిగి ఉండగా అతని మిత్రుడి గొంతు వినబడింది. అతను పిలుస్తున్నాడు. ఇప్పటివరకు చాలా ఆలస్యమైంది. త్వరగా వెళ్ళాలి అని అనుకుంటూ వేగంగా మిత్రుని వైపుకు నడవడం మొదలుపెట్టాడు. స్నేహితునితో బండిమీద ప్రయాణించడం మొదలుపెట్టారు. అతడు మళ్లీ ఆ ఇళ్లను గురించి ఆలోచించడం ప్రారంభించాడు. స్నేహితునికి విషయమంతా వివరించాడు. అతను ఆ పార్కు చుట్టుప్రక్కల అటువంటి కట్టడాలేమీ లేవని చెప్పాడు. ప్లెఫెయర్ అతని మాటను అంగీకరించలేకపోయాడు. తాను తన కళ్లతో చూసింది కాదనట్లాగా అతనిని మళ్లీ ఒకసారి పార్క్ దగ్గరకు తీసుకువెళ్లి చూపించాలని నిర్ణయించుకున్నాడు. ఇద్దరూ తిరుగు ప్రయాణంలో మళ్లీ పార్క్ దగ్గరకు వచ్చారు. పార్క్ చుట్టుప్రక్కలంతా వెతికి వెతికి చూశారు. ఎక్కడా ఒక్క భవనం కూడా కనబడలేదు. అయితే ప్లెఫెయర్ది భరను అనదానికి వీలులేదు. అతను 600 సంవత్సరాల క్రిందకి కాలఖండంలో ప్రవేశించి ఆ భవనాలను చూశాడు. చరిత్రకారులు కూడా ఆ కాలంలో అక్కడ ఒక అందమైన నగరముండేదని తమ పరిశోధనల ద్వారా నిరూపించి అతని ఆలోచనలను నిజమని నిరూపించారు. అలలతో కూడిన ప్రవాహం వలె కాలం కూడా ఒక ప్రవాహమే. ప్రవాహం వెనుకు నుండి ముందుకు ప్రవహించినట్లే కాలప్రవాహము వర్తమానం నుండి భవిష్యత్తుకు ప్రవహిస్తుంది. నదీ ప్రవాహానికి అడ్డుకట్టవేసి దాని ప్రవాహ దిశను మార్చవచ్చును. అది ఒక ఉన్నతమైన విజ్ఞానానికి చెందిన పని. అది తెలిస్తేనే ఆ విధంగా చెయ్యడం కుదురుతుంది. అదేవిధంగా కాలప్రవాహం విషయంలో కూడా సాధ్యమవుతుంది. దీనిని సామాన్యులు కూడా తమ నడవడి, ఆలోచనలు, ఆచరణలో మార్పు తెచ్చుకుని వాటిని సక్రమంగా ఆచరిస్తే చాలు. దానివల్ల ఈ క్షణాలనే కాలప్రవాహ దిశను మార్చుకోవచ్చు. అనువాదం కెబి సోమయాజులు, Akhand Jyoti, March 2000.